రేపే మనకు హనుమాన్ జయంతి, అలానే కాకుండా పౌర్ణమి కాబట్టి మర్చిపోకుండా ఈ 3 వస్తువులని మీ ఇంటికి తెచ్చుకుంటే ఇంట్లోకి కోట్లు దూసుకొస్తాయి. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, ఈ 3 వస్తువులని మీ ఇంటికి ఎలాగైనా సరే తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వల్ల మీకు వస్తువులతో పాటు ఏంటంటే కనుక అదృష్టం వరిస్తుంది, అదృష్టం పడుతుంది, ఎనలేని సంపద మీ సొంతం అవుతుంది. వస్తువుల వల్ల మీకు మంచి కూడా జరుగుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా రేపు మనకేంటంటే శనివారంతో కూడి హనుమాన్ జయంతి వస్తుంది. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే పౌర్ణమి అండి. ఈ పౌర్ణమి అత్యంత శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ పౌర్ణమి అనమాట. ఈ రోజున ఈ విధంగా మనం ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే అయితే మంచి ఫలితాలను చూడవచ్చు. అసలు ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని వాకిని శుభ్రం చేసి మనం ఆంజనేయ స్వామిని పూజించుకోవాలి. లేదంటే మన ఇంట్లో మనమండి లక్ష్మీనారాయణను కూడా పూజించవచ్చు, ఆరాధించవచ్చు. ఎందుకంటే ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది కాబట్టి ఎవరైతే లక్ష్మీదేవిని పూజించుకుంటారో, ఎవరైతే లక్ష్మీదేవికి ఏంటంటే కనుక ఈరోజు ముఖ్యంగా దీపధూప నైవేద్యాలతో పూజ చేసుకుంటారో అలాంటి వాళ్ళ ఇంట్లో ఏంటంటే కనుక సిరుల వర్షం కురుస్తుందని పురాణాలే చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక పౌర్ణమికి చాలా శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. పౌర్ణమి రోజున చేసే పరిహారాలు కావచ్చు, పౌర్ణమి రోజున తెచ్చుకునే అంటే వస్తువులు కూడా కావచ్చండి, అద్భుతంగా మనకేంటంటే కనుక మనకు అంటే జీవితాన్ని మార్చేస్తాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ రోజున ఈ విధంగా ఏంటంటే ఈ వస్తువులను తెచ్చేసుకుని ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించుకోండి. ఇంట్లో ఈ రోజు ఏంటంటే కనుక నీసుని మనం వండకూడదండి. అంటే నీస్ అంటే కనుక గుర్తుపెట్టుకోండి, కోడిగుడ్డు ఇలాంటి మాంసాహారం ఇలాంటివి ఏవి వండకూడదనమాట. నార్మల్గా మనము పప్పు దినుసులకు సంబంధించిన వంటలు చేసుకుంటే సరిపోతుంది. ఈ రోజు నల్లటి వస్త్రాలు ధరించకూడదు. జుట్టు కత్తిరించటం, గోర్లు కత్తిరించుకోవటం, తలను వీరబోసుకొని తిరగటం, నల్లటి వస్త్రాలతో పాటు బ్లూ కలర్లో ఉండే బట్టలు కూడా ధరించకూడదు. ఇంటికి ఏంటంటే కనుక మనం ముఖ్యంగా ఈరోజు నల్ల మినప్పప్పు ఇలా నలుపుకు సంబంధించిన వస్తువులు కొని మన ఇంటికి తెచ్చుకోకూడదు. ఇవి దానం చేస్తే మనకు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. నల్ల మినుములు కావచ్చు, నల్ల నువ్వులు కావచ్చు, రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని కావచ్చు, అలానే కాకుండా ధనాన్ని కావచ్చు దానం చేయటం వల్ల భగవంతుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహంతో మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి మీ వీలుని బట్టి మీరు దానం చేయండి, మంచి ఫలితాన్ని చూడగలుగుతారు. ఈ రోజున మీకు అదృష్టం బాగా కలిసి రావాలనుకునే వారు ఏంటంటే కనుక ఆరెంజ్ కలర్లో ఉండే బట్టలు ధరిస్తే మహా అదృష్టం అండి, చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తారనమాట. అలా మీరు ఈ విధంగా ఆరెంజ్ కలర్ బట్టలు ధరించండి. ఎందుకంటే మనకు ఈ కొత్త సంవత్సరంలో మొదటి పౌర్ణమి అనమాట, అత్యంత శక్తివంతమైన పౌర్ణమి కదా, దీనికి అతీత శక్తి ఉంటుందన్నమాట. అలా ఈ పౌర్ణమి రోజున ఈ విధంగా ఏంటంటే కనుక మనము ఇలా ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే చాలా మంచిదని కూడా మనకు వేద పండితులు కూడా చెబుతున్నారన్నట్టు. కాబట్టి ఆరెంజ్ కలర్లో ఉండే బట్టలు ధరించుకోండి. ఒకవేళ ఆరెంజ్ లేకపోతే మీరు పసుపు రంగులో ఉండే బట్టలు కూడా ధరించవచ్చు, ఏం కాదు, అది కూడా మీకు అదృష్టాన్ని తెచ్చి పెడుతుందన్నమాట. ఆ రంగులో ఉండే బట్టలు కూడా మీ జీవితాన్ని మార్చేస్తాయని చెప్పొచ్చు. కాబట్టి ఇలా కూడా మీరు ఆచరించుకోండి. ఇక అలానే కాకుండా మీరేంటంటే కనుకనండి ఆంజనేయ స్వామి గుడికి వెళ్తారు కదా, అక్కడ వెళ్ళినప్పుడు ఏంటంటే కనుక మీరు ఖచ్చితంగా ఒక తమలపాకుని తీసుకుని మీరు దానిపైన ఏంటంటే కనుక ఓం అని రాసేసి మీరు ఆంజనేయ స్వామి పటం ముందు అంటే పెట్టండి. మీ ఇంట్లోనైనా సరే, లేదంటే కనుక మీరు గుడికి వెళ్ళి సింధూరాన్ని తెచ్చుకొని కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. లేదంటే మీ ఇంట్లో సింధూరం ఉంటే తీసుకొని కూడా ఈ విధంగా మీరు ఆచరించవచ్చు అనమాట. ఇక ఆ తర్వాత మనం తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో మొదటి వస్తువు అండి. ఈ వస్తువు ఏంటంటే కనుక పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి పసుపుని ఇంటికి తెచ్చుకుంటే మహా అదృష్టం అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఈ పౌర్ణమి రోజున ఖచ్చితంగా అండి పసుపు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకోండి. మీరు అనుకోవచ్చు ఎప్పుడు చెబుతారు కదండి పసుపే తెచ్చుకోవాలండి అంటే కనుక ఈ పౌర్ణమికి సరిసమానమైన వస్తువులు, ఈ పౌర్ణమికి మీకు అదృష్టం కలిసి రావాలి, మీ జీవితం మారిపోవాలంటే కనుక ఈ వస్తువులని తప్పకుండా మీరు మీ ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. మనం అలా ఏంటంటే కనుక ఇందులో చెప్పుకున్న వస్తువులన్నీ కూడా ఏం తెచ్చుకోకండి, 3 వస్తువులు తెచ్చుకోండి చాలు. 3 వస్తువుల వల్ల ఏంటంటే కనుక మీ యొక్క జీవితం అనేది చక్కగా మారిపోతుంది, మీకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఈ 3 వస్తువుల వల్ల మీకు అంటే ఎనలేని సంపద మీ సొంతం అవుతుందని చెప్పొచ్చు. అందుకే ఈ 3 వస్తువులండి. అలా ఆ వస్తువులలో ఈ పసుపు ఒకటనమాట. పసుపు కీలక పాత్ర పోషిస్తుంది. పసుపు చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచించి అశుభాలను దూరం చేసేసి అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టడానికి పసుపు ఉపయోగపడుతుంది. కాబట్టి పసుపుని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. పసుపుని ఖచ్చితంగా ఇంటికైతే తెచ్చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా పసుపుని ఇంటికి తెచ్చుకున్న తర్వాత మీరేంటంటే కనుక మీరు పూజ గదిలో పెట్టి దాన్ని ఏంటంటే కనుక పూజించుకోవచ్చు. పూజించడం అంటే ఏమీ లేదు, పూజ చేసేటప్పుడు పూజ గదిలో పెట్టుకుంటే అది కూడా పూజకు అంటే పర్ఫెక్ట్ అనమాట. అంటే అలా మనం తెచ్చుకున్నాం కాబట్టి పూజ గదిలో ఖచ్చితంగా పెట్టాలన్నమాట. అలానే ఈ రోజున ఈ విధంగా మీరు ఈ యొక్క పసుపునైతే ఇంటికి తెచ్చుకుని తర్వాత పూజ గదిలో పెట్టి దాన్ని వాడుకోండి. రెండోది వచ్చేసి మనందరికీ తెలిసిందే, ఇది తప్పనిసరిగా మీరు అమావాస్య కావచ్చు, పౌర్ణమికి కావచ్చు, అలానే పంచమి రోజు కూడా కావచ్చండి. ఈ వస్తువుని మాత్రం ఇంటికి తెచ్చుకుంటే మీకు అదృష్టం అమాంతం పడుతుందన్నమాట. ఇదేంటంటే కనుక రాళ్ళ ఉప్పు అండి. కాబట్టి ఏంటంటే మీరు ఖచ్చితంగా ఈ రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకోండి. అలా కనుక తెచ్చుకున్నట్టయితే మంచి ఫలితాలను చూస్తారు. ఆ ఫలితాలను చూసి మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి రాళ్ళ ఉప్పుని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. రాళ్ళ ఉప్పు ఇంటికి తెచ్చుకోవటం వల్ల అదృష్టంతో పాటు ఐశ్వర్యం పట్టి మన ఇబ్బంది అంతా కూడా పోయి మనకు మంచి జరుగుతుంది. మంచి ఫలితాలతో మన లైఫ్ అనేది మారిపోతుంది. మనకి ఎన్ని బాధలున్నా కష్టాలున్నా అవి తొలగిపోతాయి. ఒకవేళ మనపైన ఏదైనా చెడు ఉంటే దాని నుంచి కూడా మనం బయటపడటానికి ఈ రాళ్ళ ఉప్పు అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి రాళ్ళ ఉప్పు ఇంటికి తెచ్చుకోండి. అలానే ఈ రాళ్ళ ఉప్పు ఏంటంటే కనుక లక్ష్మీదేవి పుట్టినింటి నుంచి లభిస్తుంది. మరి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే రాళ్ళ ఉప్పును ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకున్న తర్వాత మీరు పూజ గదిలో పెట్టి పూజించుకున్న తర్వాత ఆ ఉప్పుని ఏంటంటే కనుక మీరు చక్కగండి వంటల్లో వాడుకోండి. ఇలాగ మీరు చేసినట్టయితే మీ అదృష్టాన్ని ఆపటం ఇక ఎవ్వరి తరం కాదనమాట. లక్ష్మీదేవి మిమ్మల్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది, కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది, మీ ఇంట్లో ధనవర్షాన్ని కురిపిస్తుంది, ఎనలేని సంపద మీ సొంతం చేస్తుందన్నమాట. అంత చక్కగా ఈ రాళ్ళ ఉప్పు అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా రాళ్ళ ఉప్పుని తెచ్చుకోండి. ఇక మూడో వస్తువు వచ్చేసి ఏంటంటే కనుక ధనియాలండి.
ధనియాలు ఎందుకు తెచ్చుకోవాలండి అంటే కనుక ధనియాలు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఇష్టమండి, లక్ష్మీకారకంగా భావిస్తారు. ధనియాలు ఏంటంటే బంగారంతో సమానమైనవని కూడా కొన్ని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ధనియాలను ఇంటికి తెచ్చుకుంటే మంచిదండి, అదృష్టం కూడా పడుతుందని చెప్పొచ్చు. మేము దురదృష్టవంతులము, మాకు అదృష్టం అసలు పట్టనే పట్టదు, మమ్మల్ని దైవానుగ్రహం అనేది లేనే లేదు, మాకు ఇబ్బంది ఉందనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ధనియాలను ఇంటికి తెచ్చుకుంటే అదృష్ట ద్వారాలు తెచ్చుకుంటాయి, అదృష్టం పడుతుంది, దురదృష్టం తొలగిపోతుంది, దైవానుగ్రహంతో ఏంటంటే కనుక మీరు ముందుకు వెళ్ళగలుగుతారనమాట. అందుకే మీరు ధనియాలను ఇంటికి తెచ్చుకోండి. ధనియాలను ఇంటికి తెచ్చుకున్న తర్వాత కాసేపు పూజ గదిలో పెట్టి తీసి ఆ తర్వాత మీ వంటల్లో ఆ ధనియాలను వాడేసుకోండి, సరిపోతుంది. ధనియాలు ఈ విధంగా మనం చేయటం వల్ల మంచి ఫలితాలను అయితే మనం చూడగలుగుతాం. అందుకే బాగా డబ్బుండే వాళ్ళు, కోటీశ్వరులు, అలానే కాకుండా బాగా సంపాదిస్తూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు పౌర్ణమి రోజున మర్చిపోకుండా ధనియాలను ఇంటికి తెచ్చుకోవడం జరుగుతుందని పురాణాలే చెబుతున్నాయి అనమాట. అందుకే ధనియాలను మీ ఇంటికి ఖచ్చితంగా తెచ్చుకోండి. ఈ రోజు తిదివార నక్షత్రాన్ని బట్టి మీరు కనుక ధనియాలను ఇంటికి తెచ్చుకుంటే మీ అంత అదృష్టవంతులకి ఎవ్వరుండరని చెప్పొచ్చు. వీటితో పాటు మీరు ఏంటంటే కనుక పంచదార తెచ్చుకోవచ్చు, బెల్లం తెచ్చుకోవచ్చు, అంటే లక్ష్మీ గవ్వలు ఉంటాయి కదండి, వాటిని కూడా మనం తెచ్చుకోవచ్చు అనమాట. అలా తెచ్చుకోవటం వల్ల కూడా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అయితే సంపూర్ణంగా కలుగుతుంది. ఆ తల్లి యొక్క అనుగ్రహంతో ఏంటంటే కనుక మన సుడి తిరిగిపోయి మనకంతా కూడా మంచి జరుగుతుందండి. మనం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించుకోవాలి, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి అని అనుకుంటారు కదా, భావించుకుంటారు కదా, అలాంటి వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఏంటంటే కనుక ధనియాలను మాత్రం ఇంటికి తెచ్చుకోండి, బెల్లాన్ని కూడా ఇంటికి తెచ్చుకోండి. లేదంటే మీకు నచ్చిన వస్తువు అండి, గుర్తుపెట్టుకోండి. మనం ఎన్ని చెప్పుకున్నాం, బెల్లం చెప్పాం, పంచదార అంటే చెప్పుకున్నాం, గవ్వలు చెప్పుకున్నాం, అలానే ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు చెప్పాం, పసుపు చెప్పాం. మీకు నచ్చిన వస్తువుల్లో 3 వస్తువులు మాత్రం ఖచ్చితంగా ఇంటికి తెచ్చేసుకుని పూజ గదిలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత మీరు వంటల్లో వాడుకోవచ్చు, లేదంటే వాటితో పరిహారాలు చేయొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక వాటిని ఒక విధి విధంగా ఏంటంటే మనము వినియోగించుకోవచ్చు అనమాట. ఇంకా అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. కాకపోతే ఇది తెచ్చుకుంటే మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారు. పౌర్ణమి లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఆ రోజున ఆ తల్లికి ఇష్టమైన వస్తువులు తెచ్చుకుంటే చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఇంకా ఆ తర్వాత ఈ రోజున మనకు హనుమాన్ జయంతి ఉంది కదా, కాబట్టి మీరు మర్చిపోకుండా ఏంటంటే కనుక ఒక తమలపాకుని తీసుకోండి. తమలపాకుని తీసుకొని క్లీన్ చేసిన తర్వాత దానిపైన ఒక స్పూన్ అన్ని గోధుమలు పోసి అందులో చిన్న బెల్లం ముక్కని పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత మీ దగ్గరలో ఆవులుంటే అక్కడ ఏంటంటే కనుక వెళ్ళి ఆవుకు పెట్టండి. లేదండి మాకు ఆవులు లేవనుకునేవారు కూడా అండి గోశాలకు వెళ్ళి పెట్టండి. ఇలా చేయటం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? ఈ రోజు ముఖ్యంగా హనుమాన్ జయంతి, పౌర్ణమి, శనివారం కాబట్టి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుందండి. ఉద్యోగం లేక చాలామంది కూడా ఇబ్బంది పడతారు. ఎలాగైనా సరే ఉద్యోగం రావాలని కోరుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ విధంగా అండి, ముఖ్యంగా అంటే ఇలా తమలపాకులో మనం గోధుమలు ఏంటంటే కనుక మన జీవితాన్ని మారుస్తాయి, మనం కోరుకున్న కోరికని తీరుస్తాయి. అలానే కాకుండా మనకు ఉద్యోగ ప్రాప్తి కలిగేలాగా చేయటానికి గోధుమలు ఉపయోగపడతాయి అన్నమాట. గోధుమల వల్ల మనకేంటంటే కనుక అత్యంత శక్తి అనేది కలుగుతుంది. అలానే మనకు ఉద్యోగం రాక మనం ఇబ్బంది పడతామండి చాలా వరకు కూడా. అసలు ఉద్యోగం రావటం లేదు, ఉద్యోగంలో మాకు ఏం మంచిగా లేదండి, మాకు ప్రమోషన్ రాదు, మేము ఉద్యోగం చేస్తున్నాం కానీ చాలీ చాలని జీతం ఉంది, మేము ఇంత చదువుకున్నాం కానీ మాకైతే ఉద్యోగ ప్రాప్తి కలగటం లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్లకు ఉద్యోగం రావాలంటే ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇలా తమలపాకులో పెట్టాలండి. ఖచ్చితంగా తమలపాకులోనే గోధుమలు బెల్లం పెట్టేసి ఆ తర్వాత మీరు సంకల్పం చెప్పుకొని ఆవుకు తినిపిస్తే మీకుండే ఇబ్బంది అంతా కూడా పోతుందన్నమాట. ఆ తర్వాత మీరు ఉద్యోగం కోసం అలా చేయండి. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక విదేశాలలో ఉద్యోగం రావాలని కోరుకునే వారు ఏంటంటే బెల్లము బియ్యపిండి ఉంటుంది కదా, దాన్ని ముద్దలాగా చేసేసి పెట్టండి. ఆవు కనుక ఈ విధంగా పెడితే ఖచ్చితంగా అండి విదేశీయానం కలుగుతుంది. విదేశాలలో స్థిరపడాలనుకునే ఒక డ్రీమ్ అనేది నెరవేరుతుంది. అలానే కాకుండా మీకు విదేశాలలో ఉద్యోగం కావాలి, మేము చాలా చదివాము, చాలా వరకు కూడా మాకు విదేశాలలోనే ఉద్యోగం కావాలని ప్రయత్నించి అలసిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటేనండి 100% ఫలితం పొందాలి. ఖచ్చితంగా ఫలితం రావాలనుకునే వారు అబ్జర్వ్ చేసుకోండి. కావాలంటే మీరు రాసి పెట్టుకోండి. ఒకసారికే వస్తుందని మనం చెప్పలేం, కానీ ఈరోజు మనకు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి మనం ఏంటంటే కనుక ముఖ్యంగా ఇలా బెల్లము బియ్యపిండిని తీసుకొని ముద్దలాగా చేసేసి ఆ తర్వాత ఏంటంటే దగ్గరలో ఉండే ఆవు దగ్గరికి వెళ్ళి ఆవుకు నమస్కారం చేసుకుని ఆ తర్వాత మనం కలిపిన ఈ ముద్దని ఆవుకు పెట్టాలన్నమాట. అలా పెడితే ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ఆవు 33 కోట్ల మంది దేవతల యొక్క రూపం అండి. ఆవులో ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి ఉంటారు కాబట్టి ఆవు యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఆ 33 కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. వాళ్ళ యొక్క అనుగ్రహంతో ఏంటంటే మనం కోరుకున్నది జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది మనం ఇంత బల్లగుద్ది చెప్పాల్సిన అవసరం ఏంటంటే గనక బెల్లము ఏంటంటే నివేదనయ్యే పదార్థం అనమాట. బెల్లము దేవుడు స్వీకరిస్తాడు, బెల్లము దేవతలు తీసేసుకుంటారు, వాళ్లకు ఇష్టం కాబట్టి బెల్లం అనేది నివేదన అయ్యే పదార్థం కాబట్టి బెల్లంతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇబ్బంది అనేది ఉండదు, మంచి ఫలితాన్ని కూడా మనం చూడగలుగుతాం, చూసి ఆశ్చర్యపోగలుగుతాం. కాబట్టి ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక మీరు అంటే గవర్నమెంట్ ఉద్యోగం రావాలంటే ఏంటంటే కనుక తమలపాకు పైన గోధుమలు ఒక స్పూన్ పోసి అందులో బెల్లం కలిపి తమలపాకుతో సహా మీరు ఏంటంటే ఆవుకు పెట్టుకోవాలి, నమస్కారం చేసుకోవాలి. ఖచ్చితంగా నమస్కారం చేసుకుని ఆవుకు పెడితే మంచిది. రెండోది ఏంటంటే కనుక విదేశాలలో ఉద్యోగం రావాలి, విదేశీయానం కలగాలి, విదేశాలలో స్థిరపడాలి, సెటిల్ అయిపోవాలనుకునేవారు బెల్లము బియ్యపిండి ముద్దలాగా చేసి పెడితే మాత్రం అద్భుతం జరుగుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. మీకంతా కూడా మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది 100కి 100% ఫలితాన్ని తెచ్చి పెడుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక మీరు ఆచరించుకొని ఫలితం పొందండి. ఈ రెండు పరిహారాల వల్ల మీకు మంచి జరుగుతుంది, కానీ చెడు జరగదు. కొంతమందికి ఫాస్ట్గా రిజల్ట్ రావచ్చు, కొంతమందికి లేట్గా రిజల్ట్ రావచ్చు, కానీ రావటం మాత్రం ఖచ్చితంగా ఖాయమని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇదే పరిహారం ఏంటంటేనండి మనకు శాస్త్రాల్లో కూడా చెప్పబడుతుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి దీనివల్ల మనకు నష్టం ఎక్కడ కూడా ఉండదు. బియ్యపిండి మన ఇంట్లో ఉంటుంది, బెల్లం మన ఇంట్లో ఉంటుంది కాబట్టి తీసేసుకొని మనము చక్కగా ఆవుకు పెట్టుకోవచ్చు. ఇందులో ఇంకా ఎలాంటి డౌట్ అనేది లేదు. ఎందుకంటే మనం మన సాంప్రదాయ ప్రకారం మనం చూసుకున్నట్టయితే మనం ఆవులను పూజిస్తాం, ఆవులని ఆరాధిస్తూ ఉంటాం, ఆవుకు మనము గాసం పెడుతూ ఉంటాం, ఆవుకు రకరకాల ఆహార పదార్థాలను కూడా పెడుతూ ఉంటాం. అలా పెట్టడం వల్లనే కదా గోమాత యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయి, రాహుకేతు ప్రభావాలు తొలగిపోతాయి, అద్భుతమైన ఫలితాలతో మన జీవితం మారుతుందని మన ఒక నమ్మకం. కాబట్టి మీరు కూడా ఈ విధంగా ఆవుకు అంటే ఈ రోజు ఇంతటి తిదివార నక్షత్రం మళ్ళీ మళ్ళీ మనకు రాదు కదండి, ఇలా కలిసి రావటం చాలా విశేషం. కాబట్టి మీకు దగ్గరలో ఉండే ఆవుల దగ్గరికి వెళ్ళేసి పెట్టేసుకోండి, సరిపోతుంది. మంచి ఫలితాన్ని మీరు చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు.
ఇక ఆ తర్వాత మీకుండే దరిద్రం అంతా కూడా ఈ రోజుతో పోయి మీకు అదృష్టం కలిసి రావాలి. అదృష్ట ద్వారాలు తెచ్చుకొని ధనలక్ష్మి మీ ఇంట్లో అడుగు పెట్టాలి. ధనవర్షాన్ని కురిపించాలి. మీ జీవితాన్ని మార్చి ధనాన్ని మాకు అంటే సంపాదించి పెట్టాలి. డబ్బు నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షించాలి. ధన ద్వారాలు అంటే మూసుకుపోయి ఉన్నాయి, ధనచక్రం మూసుకుపోయి ఉంది, సక్రమంగా పనిచేయటం లేదు, మాకు అసలు ఇబ్బందులు వస్తున్నాయి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు చిన్న అంగుళం ముక్క బెల్లాన్ని తీసేసుకుని చక్కగా అండి చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పేసుకున్న తర్వాత వేప చెట్లు ఉంటాయి కదండి, వేప చెట్టు దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. వేప చెట్టు అత్యంత శక్తివంతమైనది. వేప చెట్టు దగ్గర పరిహారాలు చేస్తే తప్పక ఫలితాలు వస్తాయి. కాబట్టి వేప చెట్టు దగ్గరికి వెళ్ళి మనం తీసుకెళ్లిన బెల్లం సంకల్పం చెప్పుకొని అక్కడ పడేసి వెనక్కి తిరిగి చూడకుండా రావాలి. ఇది చీకటి పడుతున్నప్పుడు కొంచెం సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటే చాలా మంచిది. అలా అని వేప చెట్టు మన ఇంట్లో ఉంటే మన ఇంటి దగ్గర వేయకూడదు. మన ఇంటి నుంచి కొంచెం దూరంగా ఉండే వేప చెట్టు దగ్గర చూసుకొని అక్కడ పడేసుకుంటే మాత్రం మనం అద్భుతాలను చూస్తాం. అద్భుతాలను చూసేసి ఆశ్చర్యపోతాం. కాబట్టి ఈ పనిని కూడా ఈ రోజున చేసేసుకోండి. ఇవన్నీ కూడా మన సొంతంగా చెప్పేటివి కాదు, మన సొంతంగా అంటే మనము చెప్పుకునేవి కాదండి. మన పూర్వీకులు, మన పెద్దవారు ఏంటంటే కనుక వారి అనుభవాలతో చెప్పబడ్డ పరిహారాలు అనమాట. అంటే వారు అనుభవించినవి, వారు చేసుకున్నవి, వాళ్ళు ఫలితాలు పొందిన తర్వాతే శాస్త్రాల్లో చెప్పబడ్డవి. కాబట్టి ఈ విధంగా మనం ఏంటంటే కనుక మనం కూడా ఆచరించటం వల్ల, ఎప్పుడు ఆచరించటం వల్ల అంటే కనుక నమ్మకంతో మంచి తిథివార నక్షత్రం ఉన్నప్పుడు చేసుకోవటం వల్ల ఫలితాలు ఉంటాయన్నమాట. మనం ఫలితాలను పొందుతాం. ఎక్కువగా ఫలితాలు పొందాలనుకునేవారు పరిపూర్ణ నమ్మకంతో చక్కగా చేయాలి. ఈ పరిహారాలన్నీ కూడా తలస్నానం చేసి చేసుకుంటే చాలా మంచిది. కుదరకపోతే వంటి స్నానమైనా సరే చేయండి, కానీ స్నానం చేసి మాత్రమే పరిహారాలు చేయండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక రేపటి తిథి మాత్రం చాలా బాగుందండి. ఈ శనివారం పౌర్ణమి రావటం మాత్రం చాలా విశేషం. కాబట్టి ఈ రోజున ఈ విధంగా ఆచరించుకొని మీ సుడిని తిప్పుకొని మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకుని అద్భుతమైన ఫలితాలతో మీ జీవితాన్ని మార్చుకోండి. ఇక మీకు తిరగనేదే ఉండదు, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది.